లేక లేక పుట్టిన బాబయ్యా, జాతకం ఎలాగుంటది చెప్పండి అయ్యా.
ఏమైంది స్వామి?
ఆ శివుడు నీ కడుపులో నలుసు పుట్టించాడు కానీ పుట్టించిన క్షణమే పేగు తెంచేశాడు తల్లి.
ఏం మాట్లాడుతున్నారు స్వామి?
వీడు మీ దగ్గర ఉంటే రాక్షసులా తయారవుతాడు తల్లి.
దీని కారణం ఏంటయ్యా?
ప్రతి పుట్టుకు కారణం ఉంటుంది. ఈ పుట్టుకు కారణం 10 మంది మరణం. దీనికి కారణం మీ నాన్న చేసిన పాపం. బాధపడకు తల్లి, బంధాన్ని తెంచుకో. రాబోయే 2 నెలల్లో నీ కడుపులో నలుసు పుడుతుంది. ఆ శివయ్య ఆజ్ఞ.
రామయ్య, బిడ్డ జాగ్రత్త.